గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ సంవత్సరం మొత్తం కూడాను అన్ని రాశుల వారికి కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. అయితే ఈ కుజ శని ప్రభావాలు తప్పించుకోవడానికి కుజుడికి సంబంధించినటువంటి పరిహారములు, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే ఈ అన్ని రాశుల వారికి, ఇది ఒక రాశి అని కాదు, అన్ని రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే వాటి బాధ నుంచి కొంత బయటపడి ప్రశాంతంగా ఉండే ఆస్కారం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే అంటే డిసెంబర్ నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, వారు ఏ దేవతని దర్శించాలి, వారు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి అన్ని రంగాలుగా బాగుంటారు. ఈ డిసెంబర్ నెల మొత్తం కూడాను వీరికి పట్టింది ఇలా బంగారమా అన్నంత బాగుంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఈ రాశికి తగ్గట్టే వీళ్ళు విడిచిపెట్టే బాణం ఏదైతే ఉందో రామబాణంలాగా దూసుకుపోతుంది. అంత బాగుంటుంది, అంత బాగుంటుంది. కానీ అంత బాగుంది కాబట్టి వీళ్ళకి నరఘోష ఉంది. ఆ నరఘోషను కాస్త సరి చేసుకోండి, దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోండి, దానికి సంబంధించిన పరిహారాలు ఏమన్నా ఉంటే చేసుకోండి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నరదృష్టికి నల్లరాళ్ళైనా కరిగిపోతాయి అనే ఓ సామెత ఉంది మనకి. ఈ నరదృష్టి వల్ల వీళ్ళు ఏ విధంగా దూసుకుపోతున్నారో ఆ విధంగా వెనక్కి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే నరదృష్టికి సంబంధించి పరిహారాలు చేసుకోండి. ఇక వీరికి ఎట్లా ఉంటుందంటే మిత్రుల సహకారం అందుతుంది. అన్ని వృత్తుల వారికి, చేతి వృత్తులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారికైనా సరే స్నేహితుల యొక్క సహకారం బాగా ఉంటుంది. మంచి మంచి సలహాలు స్నేహితులు ఇవ్వటము, దాన్ని కూడా మనం మంచి కోణంలో ఆలోచించి మంచి మార్గంలో ఆ పనిని ప్రవేశపెట్టడము, ఈ విధమైనటువంటి బాగా ఉంటాయి. అంతేకాకుండా వీరికి ఏ రాశి వారికి లేని గొప్ప ఉపయోగం ఏంటయ్యా అంటే వీరికి పితృవంశాల వారి యొక్క కలయిక ఏదైతే ఉందో అది సుఖాన్ని ఇస్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. పితృవంశము అనగానే మనం ఆలోచించే దోహ ఆలోచన ఎట్లా ఉంటుంది అంటే తండ్రి సైడే పితృవంశం అనుకుంటాం. అంటే మన నాన్న, నాన్నకు సంబంధించిన మన బాబాయిలు, పిన్నులు, ఇట్లా అత్తలు, అంటే తండ్రికి సంబంధించిన వారు మాత్రమే పితృవంశీకులు అనుకుంటాం. కాదు, పితృవంశీకులు అంటే తండ్రి వస్తాడు, ఇటు తల్లి వస్తుంది. తల్లికి సంబంధించి అంటే మన అమ్మమ్మ తాతయ్యలు, మన మేనమామలు, ఇటువంటి వారు కూడాను పితృవంశం కిందకే వస్తారు. తల్లి తండ్రి సంబంధించినటువంటి బంధువర్గం ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా పితృవంశంగా చెప్పబడుతూ ఉంటుంది. పితృవంశం అనగానే తండ్రి ఒక్కడే పితృగా చెప్పబడతాడు అని అనుకోకూడదు, తల్లి కూడా పితృవుల కిందకే వస్తారు. వీళ్ళ అంటే వీరు ఈ పితృవంశానికి సంబంధించిన వారి కలయిక ఏదైతే ఉందో వాళ్ళు వచ్చిపోవటం కానీ, వాళ్ళ దగ్గరికి మనం పోయి రావటం కానీ, ఇటువంటివి ఏవైతే ఉంటాయో ఈ డిసెంబర్ నెలలో ఈ రాశి వారికి మంచి లాభాన్ని ఇస్తుంది, అంటే ఆనందాన్ని ఇస్తుంది. లాభము అంటే అన్నీ కూడాను మనం ఫైనాన్షియల్గా ఆలోచించద్దు. ఈ కలికాలంలో మనం చేసే తప్పు పని ఏంది అంటే లాభం అనగానే ఫైనాన్షియల్గా ఆలోచిస్తున్నాం, అది కాదు. ఆర్థికంగా మాత్రమే లాభం కాదు, మనం సంతోషంగా ఉండడం కూడా లాభమే. వాళ్ళు ఇచ్చే సలహాలు పాటించడం వల్ల మనలో మన కుటుంబంలో కలిగిన ఆనందం ఏదైతే ఉందో అది లాభం. అంతేకాకుండా ఆర్థికంగా కూడా తీసుకోవచ్చు, కానీ ఎక్కువ శాతంగా ఇలా ఆలోచించాలి మనం. మన ఆలోచన ధోరణి కొన్ని కొన్ని విషయాల్లో మార్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి పితృవంశీకుల వల్ల మంచి జరిగే ఆస్కారం ఉంటుంది. వాళ్ళ కలయిక వీళ్ళకు ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. వీళ్ళు ప్రతిరోజు కూడాను తల్లిదండ్రి గతించి ఉంటే, ఒకవేళ ఈ రాశి వారి యొక్క తల్లిదండ్రి గతించి ఉంటే ఆ ఫోటోకు నమస్కారం చేసుకొని ఇంట్లో నుంచి బయలుదేరండి. ఒకవేళ బ్రతికి ఉంటే వాళ్ళ పాదాలకు ప్రత్యక్షంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. ఒకవేళ వాళ్ళు లేరు అంటే ఊళ్ళో లేరు, వాళ్ళు ఒక దగ్గర ఉంటారు, మేము ఒక దగ్గర ఉంటున్నాము, మా వాళ్ళు నేను అమెరికాలో ఉన్నాను, వాళ్ళు ఇండియాలో ఉన్నారు అంటే కనీసం ఫోన్స్, మనకున్న టెక్నాలజీని ఇక్కడ వాడుకోవాలిగా, వీడియో కాల్ ద్వారాను లేకపోతే ఏదో ఒక రకంగా ప్రతిరోజు కూడాను వాళ్ళతో సంభాషించడం వీళ్ళకు ఇంకా లాభాన్ని చేకూరుస్తుంది. వాళ్ళ సలహాలు తీసుకోవడం మంచిది. మరి తల్లిదండ్రులు చనిపోయినారు కదా, వాళ్ళ సలహాలు ఎలా తీసుకుంటాము అంటే వాళ్ళ ఫోటోలకు నమస్కారం చేయటం వల్ల వాళ్ళు సూక్ష్మ రూపంలో నీ బుద్ధిని ప్రేరేపిస్తారు, అది నీకు మంచి జరుగుతుంది. ఇక్కడ భార్యాభర్తలు ఉన్నారనుకోండి, ఆ భార్యాభర్తలు కూడా పరస్పరం ఒకళ్ళ మాట ఒకళ్ళు వింటూ, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు అర్థం చేసుకుంటూ ఈ వ్యాపారాలు ఉద్యోగాల వ్యవహారంలో కనుక ఉన్నట్లయితే మంచి జరిగే అవకాశం ఉంది. అంటే వీళ్ళకి ఎట్లా చూసుకున్నా కానీ వీళ్ళకి మంచి జరుగుతుంది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, వీళ్ళు రామబాణం వదిలిపెడితే ఆగకుండా ఎలా పోతుందో ఈ డిసెంబర్లో వీళ్ళ పరిస్థితి ఆ విధంగా వెళ్ళిపోతుంది. కాకపోతే నరదృష్టి ఒక్కటే ఉంది వీళ్ళకి. నరదృష్టికి సంబంధించిన పరిహారాలు కనుక చేసుకున్నారా మీకు తిరుగుండదు. అది చేసుకోలేదా మొత్తం కూడా మనం ఎంత ముందుకు వెళ్తున్నామో అంత వెనక్కి వచ్చే అవకాశం ఉంది. అదొకటి ఆలోచించుకోండి. దాన్ని బట్టి మీరు మీ నడవడికను చూసుకోండి, తల్లిదండ్రులను సేవించుకోండి. నరదృష్టికి సంబంధించిన పరిహారాలు ఏదైనా సరే, మీరు వ్యాపారం చేస్తున్నారు, నరదృష్టికి సంబంధించి ఏం చేస్తే బాగుంటుంది, గురువులను అడగండి, పెద్దవాళ్ళని అడగండి, దానికి సంబంధించి చేసుకోండి, చక్కగా మీకు బాగుంటుంది. ఇంకా ఏం చేస్తే బాగుంటుంది నరదృష్టికి, ఏదైనా జపం చేయాలా, ఏ ఏ దేవతను ఆరాధించాలి, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుని నరదృష్టికి సంబంధించింది కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. కాబట్టి ఎవరైతే ఈ విధంగా చేస్తారో వాళ్ళ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో పురోగతి సంపాదిస్తారు. ఇక వీరికి బదిలీలు అవ్వాలి అని వీరి కోరిక ఉన్నా కావు, దగ్గరకు వచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు నాకు బదిలీ అయితే బాగుండు అని అనుకుంటారు కదా, అదొక్కటి కాదు, అన్నీ ముందుకుంటాయి. కొన్ని కొన్ని ఇట్లాంటి చిన్న చిన్నవి మాత్రం ఆగిపోతూ ఉంటాయి, ఎందుకంటే నరదృష్టి వల్ల. కాబట్టి ఈ రాశి వారికి ఆనందమే, ఇంకా వేరే ఏమీ చెప్పక్కర్లేదు. వీరి ఈ డిసెంబర్ నెల మొత్తం కూడా ఆనందమే. ఈ ఆనందాన్ని వీరు జీవితంలో ముందు ముందు కాలాల్లో కూడా అనుభవించే అవకాశం ఉంటుంది. అంత బాగుంటుంది ఈ రాశి వారికి. ఈ నరదృష్టి అనేది ఒక్కటి లేకపోతే, అది కూడా ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకే నరదృష్టికి సంబంధించి చేసుకోమని చెప్పింది ఏంటంటే, ఇప్పుడు బదిలీలు దగ్గరకు వచ్చి ఆగిపోతాయి, నరదృష్టి వల్లనే ఆగిపోతాయి, వేరే ఏముండదు. గ్రహాలు అన్ని రకాలుగా వీరికి అనుకూలంగా ఉంది. ఈ రాశి వారికి అన్ని గ్రహాలు కూడాను అనుకూలంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశివారు వారి వారి గ్రహాలకు సంబంధించి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకుంటే మంచిదే. ఎందుకంటే అధికం అధిక ఫలం అని మనం ఎంత భగవంత ఆరాధన చేస్తే మనకు అంత మంచి ఫలితాలు వస్తాయి. అలా చేసుకుంటున్నప్పటికీ నరదృష్టికి సంబంధించి పరిహారాలు చేసుకుంటూ ప్రతి వ్యవహారం కూడా కుటుంబం వారితో కలిసి ఉండి ఇటు పితృవంశీకుల్ని కలుస్తూ వీరి జీవితాన్ని ఇంకా ఆనందమయం చేసుకుంటారని కోరు.